Hi friends, hello everyone, welcome to my channel. నేనైతే ఈరోజు మీకు వీడియోలో ఒక టెంపుల్ని చూపిస్తాను. మీరు ఇంతకుముందు నా వీడియోస్లో చూశారు ఈ ఈ గుడినైతే. ఈ గుడి ఎక్కడ, అడ్రస్ ఏంటి అని కూడా చాలామంది అడిగారనమాట నాకు. అందుకే మరొకసారి వీడియో చేసి చూపిద్దామని చెప్పి నేనైతే ఇప్పుడు వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఇంతకు చాలా వన్ ఇయర్ అయిపోయిందండి, మధ్యలో వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇలా గ్యాప్ వస్తుంది నేను వెళ్ళి ఈ టెంపుల్కి. ఎందుకంటే మధ్యలో మా అత్తయ్య గారు చనిపోయారు కదా, మేము ఇంకా ఏ టెంపుల్స్కి వెళ్ళలేదు వన్ ఇయర్. ఇంకా చేసి వీడియో వెళ్ళి చూపించి అడ్రస్ చెప్దామని చెప్పి నేనైతే వెళ్ళలే, ఇంతవరకు మీకు వీడియో అయితే చెప్పలేదు, అందుకోండి వీడియో పెట్టలేదనమాట. ఇదైతే మీకు స్టార్టింగ్లో చూపించాను కదా సింహద్వారం, అది శ్రీకాకుళం నుంచి వచ్చేటప్పుడు కుంచాల కురమైపేటకి, కుంచాల కురమైపేటనండి ఊరైతే, అది అక్కడ స్టార్టింగ్లో ఉంటుంది. ఇంకా దాన్ని దాటి మీరు సింహద్వారం దాటి లోపలికి ఇంకా రావాలి కొంచెం దూరం వస్తే అప్పుడు టెంపుల్ ఉంటుందన్నమాట. దీనికి సింహద్వారానికి ముందు కుశలపురం అనే ఊరు కూడా ఉంటుంది. మీకు ఎవరికైనా రావాలి అనుకుంటే శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు అడ్రస్ తెలియకపోతే చెప్తున్నానండి. చాలామంది అడిగారు, అడిగారనే మళ్ళీ ఒకసారి ఈ వీడియో అయితే చేశాను. చూడండి, ఈ గుడి అయితే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీతో చాలా ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ కూడా ఎలాంటి ఇల్లు కానీ ఏముండవు, పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ పొల్యూషన్ కూడా చాలా దూరంగా ఉంటుందన్నమాట. చాలా బాగుందన్నమాట టెంపుల్ అయితే. ఇది మేము మా చిన్నప్పుడు నుంచి కూడా వెళ్తున్నా, అంటే ఈ టెంపుల్ కడుతున్నప్పటి నుంచి కట్టినప్పటి నుంచి కూడా మేము వెళ్తున్నాం అన్నమాట. ఇవి మొత్తం వెయ్యిన్నొక్క శ్రీ చక్రాలు అనుకుంటున్నాను మొత్తానికి ఉంటాయన్నమాట. ప్రతి పౌర్ణమికి కుంకుమ పూజలు అనమాట చేస్తారు. ఇక్కడ వాళ్ళే కుంకుమ పూజలకి సంబంధించిన మొత్తం పసుపు కుంకుమ వగైరా వగైరా అన్నీ వాళ్ళే ఇస్తారనమాట. మనకి మంత్రాలు చదివి పూజ మన చేత చేయిస్తారనమాట. శ్రీచక్రాలకి కుంకుమ పూజలు అనమాట చేయిస్తారు. శ్రావణ మాసంలో అయితే పౌర్ణమి ముందు రెండు వారాలు కూడా శుక్రవారాలు అయితే చేయిస్తారు. ఇక్కడ పూజ విధానం కూడా బాగుంటుంది. ఇక్కడ లైన్ క్యూ కాకుండా వచ్చిన కొంతమందిని ఇక్కడ ప్లేస్ ఉంటుంది కదా ఫ్రీగా, అక్కడ కూర్చోబెట్టి అన్నీ కూడా తీసుకొని వాళ్ళే గోత్రనామాలు అవి చేసి చదివేసి మొత్తం మనకి చేయిస్తారనమాట.
ఇదిగోండి, ఈ విధంగా తీసుకుంటారు. అందరివి ఒకేసారి తీసుకొని కూర్చోబెట్టి పూజ అయితే చేస్తారు. అదిగోండి అమ్మవారు రాజరాజేశ్వరి దేవి. ఇంకా ఎక్కువ వీడియో తీస్తే ఏమంటారో ఏమో అని నేనైతే ఎక్కువగా తీయలేదనమాట. ఇంకా ఫోను ఎలా ఉందో లేదో కూడా మనకు తెలీదు. నేనైతే మీకోసం కొంచెం రిస్క్ చేసి అడిగారు కదా కొంతమంది, వాళ్ళ కోసం అయితే నేను వీడియో అయితే తీసాను. అడ్రస్ అయితే నేను చెప్తాను, కంపల్సరీ మీకు చూపిస్తాను నేను అడ్రస్ని క్లియర్గా.
ఇదిగోండి టెంపుల్ మొత్తం ఇలా ఉంటుంది.
మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే శ్రీచక్రాల చుట్టూ మనం తిరిగి ఒక రౌండ్ వేసే ఒక రౌండ్ తిరిగేట్టుగా మనకైతే ఇది ఎంట్రన్స్ ఒకవైపు నుంచి ఇచ్చి ఎగ్జిట్ ఇంకో వైపు నుంచి ఇచ్చారనమాట. అంటే ఇన్ని శ్రీచక్రాల చుట్టూ కూడా మనం ఒక రౌండ్ అయితే వేస్తామన్నమాట, ఒకసారి తిరుగుతామన్నమాట. ఎవరైనా ఈ టెంపుల్కి ఏమైనా మనం ఇవ్వాలి అనుకున్నా, అమౌంట్ ఇవ్వాలి అనుకున్నా ఎంట్రన్స్లోనే మనకి ఒక అతనైతే ఉంటారు, రాసుకుంటారనమాట అమౌంట్ ఇంత మనం ఇచ్చామని చెప్పి. అయితే ఇక్కడ ఎలాంటివి అడగడం కానీ ఇవ్వమని చెప్పడం కానీ ఉండదు. మన ఇండివిజువల్గా మనం ఇవ్వాలి అనుకుంటే, మనం దేవుడికి చేయాలనుకుంటేనే ఇవ్వాలి. ఇదిగోండి ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇది అడ్రస్ అనమాట. కుంచాల కురమైపేట నవభారత్ జంక్షన్ వద్ద శ్రీకాకుళం. ఫోన్ నెంబర్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా చూడాలి అనిపిస్తే, టెంపుల్కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి. Thank you for watching.